తిరుమల శ్రీవారి ఆస్తులతో పాటు నగదు, బంగారం డిపాజిట్లు, ఆభరణాల విలువ సుమారు 2.25 లక్షల కోట్లు ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఏడాదిన్నర క్రితం దేశంలోని వివిధ ప్రాంతాల్లో 960 ఆస్తులు ఉన్నట్టు, అది సుమారుగా 7,123 ఎకరాలుగా ఉన్నట్టు తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి శ్వేతపత్రం విడుదల చేసింది. ఇందులో వ్యవసాయ భూమితో పాటు స్థలాలు, భవనాలు కూడా ఉన్నాయి. వీటి విలువ రూపాయలు 85,705 కోట్ల మేర ఉంటుందని తెలుపుతున్నారు. ఇది కేవలం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల విలువ మాత్రమేనని, మార్కెట్ విలువ 2.5 నుంచి 3 రెట్లకు పైగా ఉంటుందని అంచనా. తిరుమల తిరుపతి దేవస్థానానికి శ్రీవారి ఆభరణాలతో పాటు వివిధ ప్రాంతాల్లోని ఆలయాల్లో ఉండే ఆభరణాల బరువు 250 కిలోల వరకు ఉంటుంది. ఇందులో పురాతనమైన విలువైన ఆభరణాలు, వజ్రాలు ఉన్నాయి. వెండి పెద్ద ఎత్తున ఉంది. వీటన్నిటిని పరిగణలోకి తీసుకుంటే శ్రీవారి ఆస్తులు, ఆభరణాల విలువ, నగదు, బంగారు డిపాజిట్ల విలువ సుమారు 2.25 లక్షల కోట్లు ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు.